హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే ఎప్పుడో పెట్టాల్సింది, కాకపోతే ఎడిటింగ్ అవ్వలేదనేసి లేట్ అయిపోయింది. దసరా రోజు అనమాట ఇది, అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడ వచ్చేసి దసరా స్పెషల్ బోటీ కర్రీ, అలాగే మటన్ కర్రీ, బగారా రైస్, గారెలు అయితే చేసాము. ఇదే ప్రిపేర్ చేసిన అనమాట. దీవెనకి బోటీ ఇష్టం అనేసి మా అమ్మ ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు బోటీ తీసుకొస్తుంది. సండే వస్తే, ఒకవేళ సండే కనుక వెళ్తే కనుక అక్కడ ఉంటే ఇక్కడ కూడా తీసుకొచ్చుకోవచ్చు, కానీ నాకు బోటీ క్లీనింగ్ రాదు. చేసినా సరే మొత్తం ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది. కొంచెం క్లీన్ చేయాలి కదా, మొత్తం వేడి నీళ్ళు పెట్టేసి ఉప్పు పసుపు వేసి బాగా మరిగిచ్చేసి పైన స్కిన్ అంతా తీసేసి అదంతా చెయ్యాలి, క్లీన్ చేయాలి. కాబట్టి నాకు క్లీనింగ్ సరిగ్గా రాదు, అందులో స్మెల్ కూడా వస్తుంది అనేసి హైదరాబాద్లో అయితే మ్యాక్సిమం బోటి అసలు తెచ్చుకోము. ఇంతవరకు ఎప్పుడూ తేలే కూడా ఇన్ని సంవత్సరాలలో. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు మనకి బయట ఉంటుంది కాబట్టి ప్లేస్, అక్కడ క్లీన్ చేసేసుకోవచ్చు. అందులో ఇంకా చేయడం వస్తే చాలా ఈజీ, రాకపోతే కనుక దానికే టైం అంతా అయిపోతుంది సండే రోజు. ఇక్కడ అమ్మ బోటి క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ముందు ఉడికించింది. అది మామూలుగా ఫ్రై చేస్తే గట్టిగా ఉంటుంది, తినలేము. కాబట్టి ఒక 60-70% బాగా బాయిల్ చేసిన తర్వాత నెక్స్ట్ కర్రీ అయితే ప్రాసెస్ చేసేసుకోవాలి. ఇంకా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి ఒక జల్లి గిన్నెలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలంటే ఇలాగా, ఇంకా కొంచెం కర్రీ కొంచెం లిక్విడ్ లాగా ఉండాలనుకుంటేనో, ఇంకా వేరే రెసిపీస్ ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇంకా అది. నేనైతే ఈరోజు ఫ్రై చూపిస్తున్నాను. దీవెనకి ఫ్రై అంటేనే ఇష్టం కాబట్టి ఉడికిచ్చేసిన తర్వాత ఇంకా రెగ్యులర్గా కర్రీ చేసుకున్నట్టు కడాయి పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసాము. ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి పెద్దగా ఏం తర్వాత వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి మటన్ కర్రీ కోసం బగారా రైస్ కోసం ఒకేసారి కట్ చేసి పెట్టాను ఆనియన్స్ నేనే. కొంచెం పొడవుగా ఉంటేనే బాగుంటుంది బగారాకి. ఇక్కడేమో మా దీవెన్ బాబు మంచంలో పడుకొని ఫోన్ చూస్తూ ఉన్నాడనమాట. పండగ రోజు ఆల్రెడీ అయిపోయింది, మధ్యాహ్నం కల్లా డ్రెస్ ఇప్పేయడం అయిపోయింది, తలస్నానం అంతా చేసేసి మార్నింగ్ రెడీ అవ్వడం, ఆ డ్రెస్ కూడా ఇప్పేయడం అయిపోయింది అనమాట. దేవుడు దండం పెట్టుకుని వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడే మా తాత వచ్చారు, మా అమ్మమ్మ తాత కూడా వచ్చారు. అంటే మా మామయ్య వాళ్ళు కూడా అక్కడే ఉంటారనమాట, అదే ఊర్లో. అక్కడికి ఇక్కడికి ఇంకా వస్తూ ఉంటారు. ఇక్కడ రింగ్ లైట్ లేదు కదా, అందుకే మీకు కలర్ కొంచెం అలా కనిపిస్తూ ఉంది. ఫోన్ కూడా నేను కలపడం దాంట్లో ధ్యాసలో పడిపోయి ఫోన్ ఎక్కడ పెట్టాను అర్థం కాదు, తర్వాత చూసుకొని మళ్ళీ మంచిగా పెట్టాను. రింగ్ లైట్ ట్రైపాడ్ లేకపోతే వీడియో చేయడం చాలా కష్టం అనమాట. చేతితో పట్టుకొని చేయాలంటే మెయిన్ మీకు కనిపించడం నీట్గా ఉండదు సరిగా, అంటే వీడియో చూపించడానికి కూడా అంటే ప్రాపర్గా ఉండదు అనమాట. అందుకని ఎంత చిన్న వీడియో అయినా సరే కంపల్సరీ హైదరాబాద్లో ఉంటే కనుక రింగ్ లైట్ అవన్నీ పెట్టుకొని చేస్తాము. ఇక్కడ వచ్చేసేమో మటన్ కర్రీ చేస్తుంది అనుకుంటా అమ్మ. మటన్ కర్రీలోకి ఇంకా ఆనియన్స్ గిన్నెలోనే వండుతుంది, అందులోనైతేనే మంచిగా వస్తుందంట, వండడానికి ఈజీగా ఉంటుంది, అలవాటు అయిపోయింది కదా వాళ్ళకి ఎప్పటి నుంచో. నాకేమో కడాయి అలవాటు, అమ్మేమో గిన్నె చట్టి గిన్నెలు వాటిలలోనే వండుతుంది, దాంట్లోనే బాగుంటుంది అనేసి నేను మటన్ అయితే ఏం వండలేదు, అమ్మే వండింది, బాగా చేస్తుంది.
తర్వాత నేను బగారా రైస్ వేసేసాను. బాస్మతి రైస్ ఉంటే ఎప్పుడో తీసుకొచ్చిందనమాట, అవి అట్లనే ఉండిపోయాయి. మేము వెళ్ళినప్పుడేమో కుదరట్లేదు. ఒకసారి మధ్యలో బిర్యానీ చేసాం, 2 కేజీలు తీసుకొస్తే ఒక 1 కేజీ ఏమో బిర్యానీ చేసాం. మన ఛానల్లో ఉంటుంది చూడండి, MDTV non veg food ఛానల్లో అమ్మతో బిర్యానీ చేయించాను. చేయించినప్పుడు గుర్తుంటుంది కానీ తర్వాత గుర్తుండదు. అంటే ఉంటుంది కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఒక్కతే కదా పెద్దగా అంత బిర్యానీ చేసుకొని వండుకొని తినాలి అని నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను అనమాట. ఒకవేళ బిర్యానీ కాకపోయినా పలావ్ లాగైనా చేసుకున్నా సేమ్ బిర్యానీ టేస్ట్ ఉంటుంది. దానికి దమ్ వేయము, దీన్ని రైసు చికెన్ మ్యారినేట్ చేసి మిక్స్ చేసుకొని వండుకుంటాం, అంతే తేడా, పెద్దగా ఏమి ఉండదు. ఒకళ్ళిద్దరు ఉన్న వాళ్ళకైతే పలావ్ సరిపోతుంది. కాకపోతే అంత ప్రాసెస్ అంత ఎవరు చేస్తారు, అంత ఓపిక ఉండదు, అంత టైము ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్. అందుకనేసి అలా మామూలుగా రైస్ కర్రీనే వండుకుంటుంది అనమాట, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా. ఇంకా మొత్తం మగ్గిపోయింది. దీంట్లో కొంచెం ఒక పచ్చి ధనియాల పొడి ఒక స్పూను, టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇంకా సిమ్లో పెట్టేశాను, కొంచెం కలర్ డార్క్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడేమో కరివేపాకు కొత్తిమీర అంతా నీట్గా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టేసాను అనమాట, వాటర్ అంతా పోతుంది అనేసి. ఇంకా దీంట్లో అయితే మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకున్నాను మళ్ళీ ఒక 2 నిమిషాలు, కొత్తిమీర కూడా కొంచెం మగ్గేంత వరకు. నెక్స్ట్ ఇంకా మటన్ కర్రీ కూడా అవుతుంది. మటన్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట, సేమ్ అలాగే చేస్తుంది, ఎప్పుడు చేసేలానే చేసాము అంతే. ఆ హీట్కి ఇంకా మగ్గిపోతుంది అనమాట. బోటి అయితే ఇలాగే చేస్తాం మేము ఫ్రై. ఇంకెలా చేయొచ్చు, ఏం రెసిపీ చేయొచ్చు, మీరు ఎలాగే చేస్తారనేది కామెంట్ అయితే చేయండి తప్పకుండా. నెక్స్ట్ ఇంకా mutton curry, next bagara rice, రెండు వండితే అయిపోద్ది. ఆల్రెడీ మార్నింగ్ గారెలు చేసాము, చాలా బాగా వచ్చాయి, రోట్లో నూరింది. ఆ వీడియోస్ కూడా ఆల్రెడీ దీవెన ఛానల్ పండుగ రోజు చేసినవన్నీ లేవంగానే అమ్మ మేము లేసరికి పని అంతా అయిపో చేసేసింది. నేను లేచేసరికి పని అయిపోయింది, గారెలు రుబ్బడం కూడా అయిపోయింది. సగం రుబ్బిన తర్వాత లేచాను అనమాట, నన్ను లేపలేదు. ఇంకా పని అయిపోయి ఇంకా టిఫిన్ కోసం గారెల పిండి నూరుతుంటే అప్పుడు లేచాను, నాకు మెలకు వచ్చి. అప్పుడు కొంచెం వీడియో షూట్ చేసి ఇంకా తలస్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టేసుకున్న తర్వాత గారెల పిండి రుబ్బి రెడీగా అక్కడ పెడితే నేను ఇంకా కొంచెం వీడియో షూట్ చేసుకొని నెక్స్ట్ గారెలు అయితే చేసేసాను. MDT veg food ఛానల్లో ఉంటుంది బొబ్బరి గారెలు చేసిన ఈ పండగ రోజు. కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేసేసాము, కానీ ఇంకొన్ని పండగకి వెళ్ళినవి ఇట్లాంటివి కొన్ని ఆ ఫోన్లో, కొన్ని నా దగ్గర ఉన్న ఫోన్లో, కొన్ని ఏమో మా హస్బెండ్ దగ్గర ఉన్న ఫోన్లో ఉండే. మొత్తానికి అన్నీ వెతికేసి ఇంకొక వీడియో ఏమో ఉందంతే, కొంచెం చిన్నది వెళ్ళిన రోజుది. ఆయిల్ వేసేసుకొని నెయ్యి కూడా వేసాము. నెయ్యి కొంచెం డార్క్ కలర్ అంటే బాగా కాగిందనమాట, అందుకే ఆ కలర్లో ఉంది. దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అన్నీ బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా దీంట్లో వేసేసుకొని నెక్స్ట్ ఆ తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకొని, కొంతమంది టమాటా వేస్తారు, ధనియాల పొడి వేస్తారు, ఇంకా అది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను కూడా వేయలేదు ఈసారి.
ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా అంటే పాత బియ్యం అయితే కనుక ఇంకొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. కొత్త బియ్యం అయితే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి. రెగ్యులర్గా మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగనే. ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేసేసుకుని, అంటే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆల్రెడీ చాలామందికి వచ్చే ఉంటుంది recipe. Mutton, bagara rice, chicken అది కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. అంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తాం కానీ దీనికి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. స్పెషల్ రెసిపీ లాగా కనిపిస్తుంది అనమాట వైట్ రైస్ కంటే కూడాను. సేమ్ మనం ఉప్మా చేసినట్టు ఆ తాలింపు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. పెద్ద కన్ఫ్యూజ్ ఏం అవ్వాల్సిన అవసరం లేదు. సేమ్ దీంట్లోనే చికెన్ వేసేసి ఉప్పు, కారం, పసుపు, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకొని మ్యారినేట్ చేసుకొని హోల్ గరం మసాలా, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకొని బాగా మగ్గించి కడిగి పెట్టుకున్న బియ్యం యాడ్ చేసుకొని కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుంటే మనకి అదే పలావ్ అయిపోతుంది. బిర్యానీయే కాకపోతే దమ్ బిర్యానీ కాదు, అంతే. దాంట్లో పెద్ద ఏం రిస్క్ ఏం ఉండదు. ఫస్ట్ 1-2 సార్లు ట్రై చేస్తే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది అనమాట. ఆనియన్స్ బాగా మగ్గితేనే మనకి ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది, లేదంటే పచ్చి వాసనలాగా వచ్చేస్తుంది అనమాట. కనీసం ఒక 50-60% అయినా మగ్గాలి. పచ్చి పచ్చిగా ఉంటే కూర టేస్టీగా ఉండదు, <clears throat> కొంచెం స్వీట్నెస్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మగ్గుతూ ఉంది. కొంచెం ధనియాల పొడి యాడ్ చేసాము. కావాలంటే 1-2 టమాటో వేసుకోవచ్చు, కొన్ని ఆలు, క్యారెట్ ముక్కలు ఇవైనా వేసుకోవచ్చు. సింపుల్గా అంటే ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్. ఇంకొంచెం వెజిటేబుల్స్ వేసుకుంటే అదొకలా ఉంటుంది. మసాలాలని పౌడర్ చేసి అవన్నీ వేసుకుంటే అదొక ఫ్లేవర్ ఉంటుంది అనమాట. డైరెక్ట్ ఆయిల్లో వేయకుండా రైస్లో యాడ్ చేసుకోవడము. పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. ఒక చేతితో ఫోన్, ఒక చేతితో వీడియో చేయాలంటే కదులుతూ ఉంది గిన్నె. కెమెరా కూడా ఆటోమేటిక్గా మీకు కదులుతూ ఉండుంటుంది చూసే వాళ్ళకైతే. వీడియో మొత్తానికి అయిపోయింది. ఇంకా ఈ ఇంతటితోటి మనకి ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. లాస్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని బియ్యం వేసేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకొని ఫస్ట్ ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్నవి చాలా పాత బియ్యం అనమాట. చాలా రోజులు అయిపోయింది తీసుకొచ్చి, రోజులు కాదు నెలలు అయిపోయింది. అట్లాగే పెట్టేసి ఉంచింది అనమాట మా అమ్మ. ఒకసారి బిర్యానీ చేసాం, దాంట్లో మిగిలిన ఉంటే ఇంకా బగారా రైస్ చేస్తున్నాం ఇప్పుడు, చెప్పాను కదా స్టార్టింగ్లోనే. అందుకే నేను 1కి 2 చొప్పున వాటర్ తీసుకున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బియ్యం వేసుకొని మూత పెట్టేసేద్దాం. నెక్స్ట్ మటన్ కూడా మగ్గుతుంది. మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ముందే వేయదు ముక్కలలో, అదే తాలింపులో. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు వేస్తుంది, చికెన్ అయినా మటన్ అయినా అడుగంటకుండా ఉంటుందంట. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే గిన్నె అడుగంటుతుందని. నేను ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను. అంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది అనిపిస్తుంది.
ఇప్పుడు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది. పచ్చిధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేసి మిక్స్ చేసి మళ్ళీ కాసేపు మగ్గించి ఆ తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకొని మళ్ళీ కాసేపు మగ్గించి ఆ తర్వాత వాటర్ యాడ్ చేసి పుదీనా కొత్తిమీర వేసేస్తుంది. ఫైనల్గా మటన్ కర్రీ అయితే అయిపోద్ది. 1 కేజీ బోటి, 1 కేజీ మటను. అంతకు ముందు రోజే ఒక 1 కేజీ చికెన్ తీసుకొచ్చేసి వండింది, గారెలు చేసేసింది. ఇంకా పిండి వంటలు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు మన MDT veg food ఛానల్లో. కారపూస, కారసుట్టలు, కట్టెగారెలు ఇవి కూడా చేసింది. నేనైతే పెద్దగా ఏం చేయను, నాకు ఎంత వంటైనా ఇట్లా అన్నం కూరలు ఇవి చేస్తాను కానీ నిలబడి నాకు పిండి వంటల దగ్గర కూర్చోవాలంటే ఇంతకుముందు బాగా చేసేదాన్ని, కానీ అన్నీ వస్తాయి, మ్యాక్సిమం 99% వస్తాయి అన్నీ, ఎంత క్వాంటిటీ అయినా. కాకపోతే పిండి వంటల దగ్గర ఎక్కువసేపు కూర్చోలేను, జస్ట్ అట్లా కూర్చొని ఏదన్నా తీయడం కానీ స్టూల్ వేసుకొని కూర్చొని అది హెల్ప్ చేయడం బ్యాక్ పెయిన్ వస్తుంది, మెడలు నొప్పి వస్తాయి నాకు ఎందుకో పిండి వంటలు అవి చేయాలంటే. ఇప్పుడైతే అస్సలు కూర్చోలేను, ఇంకా బాగా నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట. మా అమ్మనే ఒత్తడం కానీ తీయడం కానీ, కాసేపు కూర్చుంటాను, కాసేపు లేస్తాను. అన్ని వంటలు ఒకే రోజు కూడా చేయము, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మళ్ళీ ఇంట్లో పని ఉంటుంది, వంట చేసుకోవాలి కదా. కాబట్టి అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే ఇంకా నెక్స్ట్ డే లెగడం ఉండదు. మా అమ్మ అయితే ఓపికగా చేస్తుంది, నేనైతే చేయలేను. వాళ్ళు అప్పటి నుంచి ఉన్నా సరే, అంత ఏజ్ వచ్చినా సరే మనకి ఇన్స్టాలో కనుక చూపించినట్టు 30 years 20 years ఉన్న వాళ్ళకి గ్లాస్ తీసుకోవడానికి కూడా బద్ధకం అవుతుంది. 60-70 సంవత్సరాలు ఉన్న అమ్మలు మాత్రం మనకి అన్నీ తెచ్చిస్తారని నిజంగా చూపించినట్టు అట్లనే అయిపోతుంది. ఇంకా నాకంటే ఎక్కువ మన పిల్లలకి నేను అదే చెప్తూ ఉంటాను, మేమన్నా కొంచెం కొంచెం ఇంట్లో పని అన్నా చేసుకుంటున్నాం, బయట పని ఇంట్లో పని చేను పని అన్నీ చేసేవాళ్ళు అప్పట్లో వాళ్ళు. మేమైతే ఇంట్లో పని చేసుకోవడానికి ఇది అవుతుంది. ఇంకా నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి ఇంకా వాళ్ళకి అసలే చేత అవ్వదు. బగారా రైస్ కూడా అయిపోయింది, కరెక్ట్ సరిపోయే వాటర్ కానీ రైస్ అంతా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. పక్కన మటన్ కూడా అవుతుంది, అయిపోయింది. ఇంతటితోటి అయితే వంటలు కంప్లీట్ అయిపోయాయి. ఇది దసరా స్పెషల్. ఇంకా తలస్నానం అది చేసేసి పూజ చేసేసేది ఆల్రెడీ ఆ వీడియో వచ్చిందని చెప్పాను కదా, కొంచెం ఇవన్నీ మిగిలిపోయాయి అనమాట. ఎడిటింగ్ అవ్వక మొత్తం అంతా యాడ్ చేసి ఒకే వీడియోలో చూపించలేకపోయాము. లంచ్ ఆ రోజు చేసేసరికి 1 అయింది. గారెలు వేసాము, ఆనియన్స్, లెమను, కొంచెం బోటీ కర్రీ, మటను అన్నీ ఒకే దగ్గర పెట్టుకుని అందరం ఒకేసారి తినడం అలవాటు. మ్యాక్సిమం మాకు ఇంట్లో కూడా ఇక్కడ కూడా అలాగే తింటాము. మార్నింగ్ అయితే నేను మా వారే టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం మేమిద్దరమే తింటాము, నైట్ మాత్రం ఇంకా పిల్లలతో కలిసి తింటాం అనమాట.
మొత్తానికి వడ్డిచ్చేసాను కదా, అయిపోయింది. మీరేం స్పెషల్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. వైట్ రైస్ కూడా చేసాము పెరుగులో, కానీ ఫస్ట్ కొంచెం బగారా రైస్ తినేసిన తర్వాత మళ్ళీ వైట్ రైస్ పెట్టుకున్నాం అంతే. ఆల్రెడీ జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి కూల్ డ్రింక్ అలాంటి మ్యాక్సిమం మానేసాము. ఇంకా పిల్లలు ఎప్పుడైనా అడిగితే కనుక, ఇంకా సమ్మర్ వస్తే కొంచెం తాగుతారు, కానీ నేనైతే ఎప్పుడో మానేశాను. అయిపోయింది. మా వారు టేస్ట్ చేశారనమాట. ఫస్ట్ వండింది వేరే ప్లేట్లో పెట్టేసి ముందు ఎవరు తినక ముందుకే ఇక్కడ మనకి దేవుడి దగ్గర మా నాన్న ఫోటో దగ్గర అక్కడ పెట్టేసిన తర్వాత తింటాము. కొంచెం కర్రీ తీయడం కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు అలవాటు. నేను ఇంక అప్పటి నుంచి అదే ఫాలో అవుతూ ఉంటాను. ఫైనల్గా వంటలు అయిపోయి టేస్ట్ చేసేసాము. ఇలా వచ్చి అలా అయిపోయినట్టే అనిపిస్తుంది అనమాట. హాలిడేస్ వెంటనే అయిపోయి మేము ఇక్కడికి వచ్చి కూడా దాదాపు 10 రోజులు దాటిపోయింది. హాలిడేస్ రావడం వస్తే వస్తాయి అనుకోవడం, రావడము అయిపోవడం జరిగింది. అయిపోయి మళ్ళీ 10 డేస్ కూడా అవుతుంది. 10 డేస్ అయింది హాలిడేస్ అయిపోయి, 10 డేస్ పైన అయిపోయింది. యాక్చువల్గా ఈ నిన్నటికి మేము వచ్చి 8 రోజులు అయిందనమాట, మంగళవారం రోజు. అలాగా ఇది కొంచెం దీవెనమ్మ పొద్దున లేచి తల స్నానం చేసేసుకొని దేవుడి దగ్గర పూజ చేస్తుంది. నేనే చేస్తానింది, పూలన్నీ కోసుకొచ్చేసింది, అన్నీ దేవుడికి పెట్టింది. అప్పటికి నేను ముందు తలస్నానం చేసేసాను. కాకపోతే నేను చేస్తా అంటే సరే చేస్తా అన్నదిగా చెయ్యనివ్వని అన్నీ సర్దేసింది అనమాట. పూలు పెట్టేసింది, ప్రసాదం పెట్టింది, ఫస్ట్ చేసిన గారెలు అవన్నీ కూడా పెట్టేసి దీపం అయితే పెట్టేసింది. అలా జరిగింది పండగ రోజు. కారుకు పూజ చేయడం అవన్నీ కూడా అయిపోయినాయి, ఆ రోజే అయిపోయింది. కాకపోతే చెప్పాను కదా వేరు వేరు ఫోన్లలో షూట్ చేయడం వల్ల ఇది అయిపోయింది. ఒకవేళ చూడాలనుకుంటే దీవెన ఛానల్లో ఉంటుంది, చూసేసేయండి. అగ్గిపెట్టె వెలగట్లేదు అక్కడ, దీవెనకి భయం వేస్తుంది, అది అగ్గిపెట్టె పుల్ల అది తీయడం రావట్లేదని. ఫైనల్గా సాధించేసింది. Thank you అండి, thank you so much. ఇంతటితో మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఆల్రెడీ షూట్ చేసిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఇంట్లో, ఇప్పుడు షూట్ చేసినా కూడా వ్లాగ్స్ అయితే ఉన్నాయి. డైలీ ఒక వీడియో అయితే వస్తుంది, చూసేసేయండి. అన్ని ఛానల్లో మ్యాక్సిమం వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
అన్నీ చేసిన కారపూస, కట్టెగారెలు, వండిన పిండి వంటలు అన్నీ గారెలతో సహా అన్నీ పెట్టేసామన్నమాట దేవుడి దగ్గర దసరా రోజు. అంటే అంత ముందు రోజు పెట్టాము, కాకపోతే మళ్ళీ పెట్టింది అమ్మ. పక్కకు తీసినవి ఉంటాయి కదా, అవి కూడా పెట్టేసింది. దీవి నాకు చాలా ఇష్టం పూజ చేయడం. <clears throat> Morning evening కూడా స్నానం చేసేసుకొని దేవుడి దగ్గర ఒక్కొక్క రోజు దీపం పెడుతుంది, ఒక్కొక్క రోజేమో అగరబత్తి మాత్రమే వెలిగించేసి దండం పెట్టుకుంటుంది అనమాట. దీవెన ఎలా చేస్తే దీవెన బాబా అలా చేస్తాడనమాట, వాళ్ళ అక్కతో పోటీ. చాలాసార్లు చూపించాను నేను మన వీడియోస్లోనే. ఫస్ట్ కొన్ని వేసేసాను గారెలు, తినేసాము. మళ్ళీ అన్నీ ఒకేసారి వేస్తే చల్లారుతాయి అనేసి నేను కొన్ని కొన్నిగా వేసేసి పెట్టేశాను. నెక్స్ట్ డేకి పిండి ఉంటుంది కానీ అవంత టేస్టీగా ఉండవు, ఫస్ట్ రోజు చేసినంత టేస్టీగా ఉండవు. ఫ్రిడ్జ్లో పెట్టినవి కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట, అంత బాగా అనిపించదు. అందులో వేడి వేడి తింటేనే బాగుంటుంది. మా వారికి అయితే వేడి వేడి ఇష్టం అనమాట. చాలా బాగా వస్తాయి, రోట్లో రుబ్బినవి కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటాయి. నాకు ఇష్టమే కానీ గారెలు వీళ్ళెవరు తినరనేసి నేను చేయను.